చూడండి మహారాజా, ఇప్పుడు ఇది నా ప్రతిష్టకు సంబంధించింది.
యువరాజా, ఇది మా పరువుకు సంబంధించింది.
ఇంతకీ ప్రశ్న ఏమిటి? చూడండి మహారాజా, మా ఇద్దరికీ బాగా తెలుసు మీరిద్దరూ ఎంతో తెలివైన వారని. కానీ మీ ఇద్దరిలో అత్యంత తెలివైన వారెవరో అది తెలుసుకోవాలి, అంతేగా?
అవును, సరిగ్గా చెప్పారు.
కానీ ఇది మీరెలా తెలుసుకుంటారు?
మేమిక్కడ ఎలా నిరూపించామో అలాగే మీరు నిరూపించుకోండి.
అంటే పరిష్కారం చెప్పా? చూసారా చూసారా ముల్లా నస్రుద్దీన్ గారు, మా మహారాజు గారు ఎంతో తెలివైన వారని చెప్పాను కదా, అర్థం చేసుకున్నారు.
క్షమించాలి, మీరిద్దరు కూడా ఒక సవాలుని పరిష్కరించి చూపాలి.
చూడండి, ఇది
ఒకరు మహారాజు గారు, ఒకరు యువరాజు గారు. ఒక చిన్న ప్రశ్న, ఇదో పెద్ద విషయమా ఏంటి?
మీరిద్దరూ పెద్ద పెద్ద యుద్ధాల్లో గెలిచారు. ఈ చిన్న సవాలు మిమ్మల్ని ఏం చేస్తుంది?
ముల్లా గారు సరిగ్గా చెప్పారు. మా మహారాజుకేమీ ఏదీ అసాధ్యం కాదు. మీరు మీ సవాల్ని విసిరండి, కానివ్వండి.
ప్రశ్న ఏమిటంటే, మీరిరువురూ ఈ కలశాన్ని 1,000 స్వర్ణ ముద్రికకు అమ్మాల్సి ఉంటుంది. దీనికోసం తమరు తమ పదవీ ప్రభావాన్ని ఎవరి పట్ల చూపకూడదు. మీరిరువురూ సాధారణ వ్యాపారస్తుల్లా మారి తమ దర్బారువాసులకే ఈ కలశాన్ని 1,000 స్వర్ణ ముద్రికలకు అమ్మాలి.
ఒక మూర్ఖుడు మాత్రమే ఈ సాధారణ కలశాన్ని 1,000 స్వర్ణ ముద్రికలకు కొనుగోలు చేస్తాడు.
సరిగ్గా చెప్పారు, మీరు సరిగ్గా చెప్పారు. మీ తెలివితేటల గురించి మేము ముందుగానే ఊహించాము.
ధన్యవాదాలు.
గురువర్యా, ఇదే కదా సవాలు.
అలాగా?
మీరు అందరినీ నమ్మించాల్సి ఉంటుంది, ఇది వేల నాణేలకు విలువైంది అని. అలాగే ఈ కలశం ప్రత్యేకత కూడా చెప్పాల్సి ఉంటుంది.
ఇది అసాధ్యం కదా.
అవును, ఇది అసంభవం. గాలిలో మేడలు నిర్మించడం కూడా అసంభవమే. చంద్రమండలానికి మెట్లు నిర్మించడం సాధ్యమైనప్పుడు ఇదెలా అసాధ్యం అవుతుంది మహారాజా?
తొందరపడాల్సిన అవసరమేమీ లేదు. మీ ఇద్దరికీ కూడా ఈ రోజంతటికీ సమయం ఉంది.
మీకు ధన్యవాదాలు ముల్లా నసరుద్దీన్ గారు, మీరు మాకు చాలా సమయం ఇచ్చారు.
మీకు తెలుసు కదా నా మనసు ఎంత గొప్పదో.
అవును, నిజమే నిజమే.
<laughs>
మహారాజా, ఈ సవాల్ని ఎదుర్కొని విజయం సాధించండి, లేదా తమ ఓటమిని అంగీకరించండి.
ఈ సాధారణమైన కలశాన్ని సహస్ర స్వర్ణముద్రికలకు ఎవరికి అమ్మాలి? లేవాల్సిన అవసరం లేదు, మీరు కూర్చోండి. యువరాజా గారు, మహారాణి తిరుమలాంబ, ఈ కలశం అత్యంత అద్భుతమైంది. అష్టధాతువులతో తయారు చేయబడింది.
అష్టధాతువులంటే ఏంటి?
అవి యువరాజా.
మహారాణి, అష్టధాతువుల కలశంతో నీరు తాగడం వల్ల మీ అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి.
కానీ మాకు ఎటువంటి రోగమూ లేదే.
కాని మహారాణి, ఈ కలశంలో ఒక్క ప్రత్యేకతే కాదు, బోలెడన్ని ప్రత్యేకతలు ఇందులో ఉన్నాయి.
అలాగా? ఏమిటవి? కాస్త వివరించండి.
మీరు కాగితం మీద ఏదైనా కోరిక రాసి ఇందులో వేశారు అంటే మీ ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది మహారాణి.
ఆశ తీరుతుందా లేక కోరిక?
మహారాణి, రెండు ఒకటే అవుతాయి. ఆశ, కోరిక.
ఓ అలాగా. కానీ రెండిటికి అర్థమేంటి?
మనోవాంఛ.
ఓ
మా మనోవాంఛలన్నిటినీ మహారాజు గారు నెరవేరుస్తారు కదా, అందువల్ల మాకీ కలసం అవసరం లేదు.
యువరాజా,
మహారాజా.
ముల్లా నస్రుద్దీన్ గారు, పండిత రామకృష్ణ ఇద్దరూ కలిసి మనల్ని సమస్యలో ఇరికించారు.
అవును మహారాజా, నాకు గనక వీలయిందంటే 1000 స్వర్ణ ముద్రికలతో ఆ పండిత రామకృష్ణుల వారిని కొనేవాణ్ణి. నాకు పరిష్కారం తెలిసింది. దీనికి పరిష్కారం తెలిసింది మహారాజా.
ఎన్ని రోజులయ్యాయి కదా మీరు నాతో సరిగ్గా మాట్లాడడం కూడా మానేశారు.
హా, ఇంట్లో యువరాజు కమలున్నారు కదా. ఇంట్లో అతిథులు ఉన్నప్పుడు వాళ్ళకి సేవలు చేసుకోవాలి కదా. ఎంతో మంచివారు యువరాజు కమల్. ఏం వ్యక్తిత్వం యువరాజ్ కమల్ది.
ఏంటి నువ్వు కమాల్ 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 అంటూనే ఉన్నావు? అది నాకు అస్సలు నచ్చడం లేదు. నిన్ను బవాలే ముస్తఫాతో కలిసి చూడ్డం.
బవాలి ముస్తఫా కాదు, కమాలి ముస్తఫా. కానీ మీరు సంతోషంగా ఉండాలి కదా, మీ శిష్యురాలికి అంతా ఉత్తమ వరుడు లభించినందుకు.
వరుడా?
హా, నేను వారిని వివాహమాడాలని అనుకుంటున్నాను. యువరాజు నన్ను వివాహం చేసుకుంటానని అడిగారు కూడా. నేను తెహరాకి వెళ్ళి వారికి మల్లికనవుతాను. ఆహా, ఆలోచిస్తేనే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. షెన్షానే కమాలి ముస్తఫా, అలాగే కమాలి సౌదామిని <laughs> మల్లిక.
మీరు అసలు ఏమంటున్నారు? ఇది అసంభవం. నేనలా ఎప్పటికీ జరగనివ్వను.
స్వయంగా విజయనగరానికి మహారాజు కాలేకపోయారు, మరి నన్ను తెహ్రానికి మలిక కాకుండా ఎలా ఆపుతారు?
గురుమాత ఎప్పుడో చెప్పారు, మీరు అటు కాదు ఇటు కాదు అని. నిజం చెప్పడం కూడా ఇప్పుడు పాపమైపోయింది.
ముల్లా నసరుద్దీన్ గారు, నేడు తమరు ఆసీనులై పూర్తిగా ఆనందించండి.
ఏం మాట్లాడుతున్నారు?
రండి, కూర్చోండి,
శుక్రియా శుక్రియా.
కూర్చోండి.
గురువుగారు, గురువుగారు, అలా చూడండి.
తన ఆసనాన్ని సమర్పించి పండిత రామకృష్ణ ఏం నిరూపించాలనుకున్నాడు?
గురువుగారు, అతను తప్పకుండా మీకు వ్యతిరేకంగా పన్నాగం పన్నుతున్నాడు.
అక్కడికి వెళ్ళి నిలబడు.
సావధానంగా వినండి. మహారాజు కృష్ణదేవరాయల వారు కవాలే ముస్తఫా గారి మధ్యలో కలశాన్ని అమ్మే పోటీ ఇప్పుడు ప్రారంభం కాబోతోంది. మహారాజు కృష్ణదేవరాయల వారికి జై!
జై
మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి జై!
జై జై.
మహారాజు గారు ఈ వ్యాపారి వేషంలో ఎంత చక్కగా ఉన్నారు.
నియమం ప్రకారం ఒక్కొక్క పోటీదారునికి ఒక్కొక్క అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఏ పోటీదారులైతే మొట్టమొదటిగా ఈ కలశాన్ని 1,000 స్వర్ణ ముద్రికకు దర్బార్ వాసులకు అమ్ముతారో వారిదే విజయంగా ప్రకటించబడుతుంది.
అందరూ నా మాటలను కాస్త శ్రద్ధగా వినండి. ఈ ముద్రిక నిర్ణయిస్తుంది ముందుగా ఎవరు ప్రారంభిస్తారని. నేను రాజగురువుని కాబట్టి ఈ ముద్రికను నేనే వేస్తాను. ఒకవేళ ముద్రికలో ఈ భాగం ముందుకు వస్తే ముందు మహారాజు ప్రారంభిస్తారు. ఒకవేళ ఇందులో ఈ నాణెం పైకి వస్తే అప్పుడు ముందు బవాలే కమాలే ముస్తఫా ప్రారంభిస్తారు. ఇప్పుడు నేను నాణాన్ని వేస్తున్నాను. మహారాజా, కానీ మహారాజా, ఈ నిర్ణయాన్ని ఎలా తీసుకుంటాము?
దీని అవసరం లేదు గురువర్య.
ఈ కలశాన్ని ముందుగా ఎవరమ్ముతారు అని.
ఈ కలశాన్ని మేమిరువురం కలిసే అమ్మాలనుకుంటున్నాం.
సరే, మీ ఇష్టం.
ఇది ఒక సాధారణ కలశం. దీనికి 1,000 ముద్రికల్ని ఎవరూ ఇవ్వరు.
ఎవరైతే ఈ కలశాన్ని కొంటారో, ఇది కొన్నవారికి కలశంతో పాటుగా ఒక ముఖ్యమైన వస్తువుని బహుమతిగా ఇస్తాను.
అవునా?
ఏంటి నిజమా? ఏమంటున్నారు?
ఈ కలశంతో పాటు ఉచితంగా లభిస్తుంది.
ఏం లభిస్తుంది?
పండిత రామకృష్ణ ఇంకా ముల్లా నసురుద్దీన్ గారు.
ఏంటి ఏమంటున్నారు?
ఇది నిజంగా అత్యంత లాభదాయకం.
నేను 1,000 స్వర్ణ ముద్రలకి కలశాన్ని తీసుకుంటాను. అంత తక్కువ ధరకి పండిత రామకృష్ణ ఇంకా ముల్లా నసరుద్దీన్ లాంటి వారు ఎక్కడ దొరుకుతారు?
మేము ఈ కలశానికి 3 సహస్రాల స్వర్ణ ముద్రికలిస్తాను. కలశం నాకు కావాలి.
మేము 5 స్వర్ణ ముద్రికలిస్తాం.
నేను 6 సహస్రాలు ఇస్తాను.
నేను 8 ఇస్తాను.
నేను 8 సహస్రాలు ఇస్తాను.
మనం తీసుకున్న గోతిలో
నేనిస్తాను.
నేను 6 ఇస్తాను.
మనమే పడిపోయాము.
నేనిస్తాను.
నేను 8 ఇస్తాను.
ఎప్పుడు ఎలా అనేది మనకు తెలియకుండానే జరిగిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి?
నేను 6 ఇస్తాను.
అవును నిజమే ముల్లా నసురుద్దీన్ గారు, మీరు ఈ పని ఎలా చేయగలరు?
నేను 8 ఇస్తాను.
మనం మానవులం, మనల్ని ఎలా అమ్మగలరు?
పంతులు గారు, ఈ సమస్యకు భారీ మూల్యం చెల్లించాలి.
బాగా ఎక్కువ మూల్యం.
అవునవును, నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. నేను మా దేశానికి తిరిగి వెళ్ళిపోతాను.
ముల్లా గారు, మీరు ఎలా వెళ్ళగలరు? మేము మీకోసం, పండిత రామకృష్ణ కోసమే అంత మూల్యాన్ని చెల్లిస్తున్నాం. అవునవును, వెళ్ళడానికి వీల్లేదు.
అవునవును, ఇందుకు మేము సమ్మతించాం.
మేము ఇక్కడి నుంచి
మేము చెప్పిన దానికి మీరు అంగీకరించాలి.
శాంతించండి, శాంతించండి, అందరూ శాంతించండి. మహారాజా, మేమిరువురు ఇప్పుడే ఈ పోటీని ఇక్కడే రద్దు చేస్తున్నాం. చెప్పండి ముల్లా నసరుద్దీన్ గారు.
అవునవును, రద్దు రద్దు రద్దు.
వదిలేస్తున్నాం, వదిలేస్తున్నాం. అదెలా సాధ్యం అవుతుంది పండిత రామకృష్ణ? చూడండి ముల్లా నసరుద్దీన్ గారు, ఇప్పుడే అందరూ వేలంపాట మొదలుపెట్టారు.
ఖచ్చితంగా పండిత రామకృష్ణ, మేము తెలుసుకోవాలనుకుంటున్నాం ఈ కలశం ఎన్ని స్వర్ణ ముద్రికలకు అమ్ముడుపోతుందని.
అసలు ఏం మాట్లాడుతున్నారు యువరాజా తమరు? మహారాజా, మేమిరువురూ కలిసి ఈ పొడుపు కథని తమకెందుకు వేశామంటే మీకు అర్థం అవుతుంది అని, ఒక సమస్యను పరిష్కరించాలంటే ఎంతగానో కష్టపడాల్సి ఉంటుంది అని. మేమిరువురం కలిసి తమతో చిన్న పరిహాసం చేశామంతే. చెప్పండి.
ఇతను చెప్పింది నిజమే. నేను ఊరికే సరదాకి చేశాను. పోటీ పోటీ సరదాకి చేశాము.
మహారాజు గారితో పరిహాసమా?
పరిహాసమా? పరిహాసం కాదు రామకృష్ణ, ఇది తప్పిదం.
పీకల వరకు నేలలో పాతిపెట్టి గుర్రాలతో తొక్కించాలనిపిస్తోంది.
మీరు మమ్మల్ని పరిహసించారా? క్షణం క్రితం నేను తమని మిత్రులన్నాను, అది నిజమే. మేం మహారాజులం తమల్ని మిత్రులం అన్నాం. కానీ తను, వారు అతిథులు, పైగా విదేశీ వాసులు. యువరాజు ఒక రాజ్యానికి రాజు కాబోతున్నవారు.
వీరిని పరిహసించాలని తమరు ఏ విధంగా ఆలోచించగలిగారు రామకృష్ణ?
సత్యం పలికారు.
ముల్లా నసరుద్దీన్, మీరు పెద్దవారు, వయసు మళ్ళినవారు. అయినప్పటికీ కూడా మీరు మా ఇద్దరి గౌరవం గురించి పట్టించుకోలేదు.
పండిత రామకృష్ణ, మీరిరువురూ మమ్మల్ని పరీక్షించడం కాదు, పరిహసించాలని ప్రయత్నించారు. ఈ దుష్కార్యానికి మీ ఇరువురికి తప్పకుండా శిక్ష పడుతుంది.
క్షమించాలి మహారాజా, కానీ పండిత రామకృష్ణ మిమ్మల్ని కేవలం...
మంత్రివర్య, జోక్యం చేసుకోవద్దు. ఇదంత చిన్న అపరాధం కాదు.
ఇది నేను అస్సలు ఊహించలేదు. మహారాజు గారికి పొడుపు కథలేసేంత గొప్పవాడివైపోయావు కదా నువ్వు. ఇప్పుడు నీ జీవితం ఇరకాటంలో పడిపోయింది పండిత రామకృష్ణ. మహారాజా, ఇది అపరాధం కాదు, పాపం, ఘోరమైన పాపం. దానికి వీరిద్దరికీ కూడా శిక్ష తప్పక లభించాలి.
ఏంటి?
ఇక ఈ అపరాధానికి ముల్లా నస్రుద్దీన్ గారు, పండిత రామకృష్ణ ఇరువురికి మేము నెల రోజుల పాటు కారాగార శిక్ష విధిస్తున్నాం. మహారాజా,
ఏంటి?
మహారాజా, ఒక సవాలు విసిరినందుకు ఇంత పెద్ద శిక్ష.
ఆపండి. ఇదే నా నిర్ణయం, మహారాజు గారి నిర్ణయం.
మేము నిర్ణయించుకున్నాం. వీరిరువురిని త్వరగా బంధించి అలాగే కారాగారానికి పంపించండి.
అరే వా శారదా, ఎంతో కాలం తర్వాత ఈ రోజే కేసరి హల్వా చేస్తున్నావు. కాస్త రుచి చూడనా?
అస్సలొద్దు. ముందు వారు రుచి చూస్తారు, ఆ తర్వాతే నువ్వు.
ఈ రోజు నీ భర్త మీద ఉన్నట్టుండి అంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది శారద?
ఎన్నో రోజుల తర్వాత నేనింటికి తిరిగొచ్చాను. వచ్చి రాగానే మహిళా మండలి కార్యాల వల్ల సమయం దొరకలేదు. అందుకే అనుకున్నాను ఇవాళ వారికి ఇష్టమైన కేసరి హల్వా చెయ్యాలి అని.
మంచి పని.
నేను మహారాజు గారు నాకు మంచి మిత్రులని భావించాను. కానీ వారు ఒక చిన్న పరిహాసానికి ఇంత పెద్ద శిక్ష విధించారు.
నేను కూడా యువరాజుని నా కన్న కొడుకు అనుకున్నాను. నా చేతులతో వారికి తినిపించాను. కానీ చూడండి, ఆ చేతులకి సంకెళ్ళు వేశారు.
అవును,
అంటారు కదా, రాజు ఎప్పటికైనా రాజే అని. వారు సుల్తాను, మహానుభావులు, ప్రత్యేకమైన వారు. మన మామూలు వాళ్ళం. కానీ నిజం చెప్పాలంటే నేను, మీరు, ఈ సైనికులు అందరూ కూడా వారి ముందు బానిసలే.
నిజం చెప్పారు, నిజం చెప్పారు.
ఇటువైపు రండి.
ఎటువైపు?
ఇటు కాదు, అటువైపు.
సైనిక మహాశయ, తమరు మాకు కారాగారాన్ని తిప్పి చూపాలనుకుంటున్నారా? మమ్మల్ని ఏ కారాగారంలో బంధించాలో తెలుసా లేదా?
అవును, శిక్ష కంటే ముందు నడిపించి నడిపించి మా ప్రాణాలు తీసేటట్టున్నారు. కనీసం మా వయసుకైనా మర్యాద ఇవ్వండి.
మాట్లాడొద్దు.
దొరికింది, దొరికింది,
ఖచ్చితంగా ఇదే ఉంటుంది.
ఖజానా దొరికింది, ఖజానా దొరికింది, దొరికింది, దొరికింది. మహారాజా, ఇతను ఒక దొంగ. ఇతను వ్యాపారి దుకాణంలో బజ్జీలు దొంగిలించాడు.
అరే, ఇతను బజ్జీల దొంగ కదా.
అనర్థం జరిగింది, అనర్థం జరిగింది, గురుదేవులకు అనర్థం జరిగింది, గురుదేవులకు అనర్థం జరిగింది, అనర్థం జరిగింది. గురుదేవులకు కారాగార శిక్షను మహారాజు విధించారు.
పరమేశ్వర, గురుదేవులు తదాచార్యులకు కారాగార శిక్ష.
గురుమాత, ఆ ముసలాడు నాకు గురుదేవులు కాదు, పండిత రామకృష్ణ గారే నా గురుదేవులు. పండిత రామకృష్ణ గారు ఒక సవాలు విసిరారు రాజుగారికి. ఆయనేమో ఈయనని కారాగారానికి పంపించేశారు. ఆయన కారాగారానికి వెళ్ళిపోయారు.
ఓ, రామాకి శిక్ష పడిందా? అయితే సరే.
కారాగార శిక్షే కదా, నేనింకా ఏం జరిగిందో అని భయపడ్డాను. రామా తినాల్సిన హల్వా కూడా నువ్వు నాకే పెట్టేసేయ్. అలాగే అత్తయ్య.
లేదు నాకు, లేదు నాకు.
నాకు, నీకు, సరే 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 సరే, నేను మీ ఇద్దరికీ ఇస్తాను.
భగవంతుడా, నా తండ్రి కారాగారంలో ఉన్నాడు. మీరు హల్వా గురించి కొట్టుకుంటున్నారు.
అమ్మగారు, నా గురుదేవులు పండిత రామకృష్ణ గారికి కారాగార శిక్ష పడింది.
తీసుకో.
ఏం తీసుకోవాలి?
నీటి కలసాన్ని తీసుకొని దాన్ని తాగు, నీకు కాస్త కంగారు తగ్గుతుంది.
ఇదేం కుటుంబం? పండిత రామకృష్ణ గారు నా గురువు గారు, ఆయనకి కారాగార శిక్ష పడితే మీరు ఇలా ఉన్నారేంటి?
ఇందులో కొత్త ఏముంది? ప్రతిసారి ఏదో ఒక కొత్త సమస్యని స్వయంగా తెచ్చిపెట్టుకుంటాడు. వాడు రామ 2 రోజుల్లో వాడే ఇంటికి తిరిగొచ్చేస్తాడు.
ఇది నేను ఆలోచించలేదు.
శారదా, నువ్వు కొంచెం హల్వా తనకి కూడా పెట్టు. అలాగే.
కొంచెమే ఇవ్వు.
నేను కంగారులోనే ఆకలి గురించి మర్చిపోయాను. కొంచెం హల్వా ఎక్కువ ఇవ్వమనండి.
స్వాగతం అష్టదిగ్గజ కవులైన పండిత రామకృష్ణుల వారు, అలాగే తెహ్రానికి చెందిన మహాజ్ఞానులు ముల్లా నసిరుద్దీన్ గారు. కానీ ఇలాంటి కారాగారంలో మాలాంటి దొంగలు ఉంటారు కదా, మీరిద్దరూ ఇక్కడ. మీరు సజ్జనులు, తెలివైన వారు కదా, మీరేమి అపరాధం చేశారు?
పరిహాసానికి శిక్ష, పరిహాసానికి.
మీరు నాతో పరిహాసం ఆడుతున్నారా?
అయ్యో, వారన్నది అది కాదు.
కాదు.
ఒక తమాషాకి శిక్ష పడింది. మళ్ళీ తమాషా చేయడానికి ధైర్యం లేదు.
ముల్లా నస్రుద్దీన్ గారు, ఇంతకంటే మనం అపరాధం చేసినా బావుండేది.
ఎటువంటి తప్పు చేయకుండా మహారాజు కటకటాలు వెనక్కి పంపించారు. మనం ఏం చేసామని మెదడుకి కాస్త పదును పెట్టాలి అనుకున్నాం. దానికి బదులు ఏం చేయాలి? మనకు ఒక 2-3 పరీక్షలు పెడితే సరిపోయేది. ఇదేంటి, కారాగారానికి పంపించారు, అది కూడా నెల రోజులు శిక్ష. మనం ఇక్కడ ఎలా ఉండగలము?
ప్రపంచంలో ఎంతో తెలివైన వారు కూడా నాతో ఇక్కడ కారాగారంలో ఉన్నారు. పైగా మహారాజు మీద అసంతృప్తితో ఉన్నారు. ఇది నిజంగా నా అదృష్టం అనుకోవాలి. వీళ్ల తెలివి గనక నాకు తోడయ్యిందంటే ఈ ప్రపంచంలోని ఖజానాలన్నీ దోచుకోగలను.